ఇది వరకు మీరు సదరన్ స్లాట్ బుక్ చేసుకుని ఉంటే, ఖచ్చితంగా సదరన్ స్లాట్ ఇది వరకు మీరు బుక్ చేసుకుని ఉంటే దాన్ని క్యాన్సిల్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అది క్యాన్సిల్ చేయకుండా మీకు వేరే సదరన్ స్లాట్ అనేది బుక్ అయితే అవ్వదు. Hello, hi friends, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఈ డిజేబుల్ పెన్షన్ అంటే వికలాంగుల పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వీరికి సంబంధించి ఈ యొక్క సదరన్ స్లాట్లు అనేది ఏప్రిల్ 1 తారీఖునే మనకి ఆన్లైన్లో చేసుకోవాల్సి వచ్చింది. అయితే ఈ యొక్క స్లాట్ అనేది వాళ్ళు ఏప్రిల్ 1 అన్నారు, కానీ అది ఏప్రిల్ 4వ తారీఖు నుంచి ఈ యొక్క సదరన్ స్లాట్ బుకింగ్ అనేది మీరు చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి సదరన్ స్లాట్ బుకింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, మీకు ఈ స్లాట్ బుకింగ్ అనేది ఎన్ని రకాల అంటే ఈ డిజబుల్ పెన్షన్స్ అనేది 21 రకాల డిజబుల్ పెన్షన్స్ అనేది మనం అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సదరన్ స్లాట్ అనేది మనం బుక్ చేసుకోవచ్చు. సో ఈ సదరన్ స్లాట్ బుకింగ్లో మనం 20 రకాల వ్యాధులు అనేది మనం దీంట్లో మనం అప్లికేషన్లో పెట్టుకోవచ్చు. సో ఏ విధంగా స్లాట్ బుకింగ్ చేసుకోవాలి, ఈ యొక్క ఈ 20 రకాల ఈ యొక్క ఈ వ్యాధులు అనేది ఏంటనేది కూడా నేను ఖచ్చితంగా మీకైతే ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. సో ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే సదరన్ వెరిఫికేషన్ అనేది జరిగింది. So already southern slot booking చేసుకొని వెయిటింగ్ లిస్ట్లో కూడా ఉన్నారు. అంటే ఈ యొక్క సచివాలయాల ద్వారా, లేదంటే మనకు జరిగినట్టు గ్రామ సభల ద్వారా, లేదంటే అనేక అర్జీల ద్వారా గవర్నమెంట్ అనేది ఈ యొక్క సదరన్ స్లాట్ బుకింగ్ అనేది వాళ్ళు ఏర్పాటు అనేది చేస్తున్నారు. అంటే ఈ యొక్క సదరన్ స్లాట్ అనేది ఏప్రిల్ 1 తారీఖునే మనకు ఓపెన్ కావాల్సి వచ్చింది. అయితే కొన్ని టెక్నికల్ ఇబ్బందుల వల్ల అయితే ఏప్రిల్ 4వ తారీఖున ఈ సదరన్ స్లాట్ బుకింగ్ అనేది మనకు చేస్తున్నారు. సో సదరన్ స్లాట్ బుకింగ్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎక్కడ చేస్తారు? గ్రామ వార్డు సచివాలయంలో మీరు డిజిటల్ అసిస్టెంట్ ఉంటారు, అక్కడికి వెళ్ళి మీరు అయితే ఈ సదరన్ మీ యొక్క ఆధార్ కార్డు, మీ బేసిక్ డీటెయిల్స్ అనేది ఉంటుంది. సో అక్కడ మీరు వెళ్ళి ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి వచ్చింది, చేసుకోవచ్చు. లేదంటే ఈ సేవ కానీ మీ సేవ మీ ఇష్టం. మీరు మీ గ్రామంలో ఎక్కడైనా మీ సేవ నెట్ సెంటర్ ఏదైనా ఉంటే సరే అక్కడికి వెళ్ళైతే మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. దీనికి బేసిక్గా ఒక 20 రూపాయలు 30 రూపాయలు ఛార్జ్ అనేది మనం ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరైతే first of all southern application అనేది చేసుకోవాలి. సో ఎటువంటి వ్యాధులకు మనం సదరన్ మనం చేసుకోవచ్చు. 21 రకాలు అనేది డిజబుల్స్ అనేది వారు ఇవ్వడం జరిగింది. అంధత్వం, కుష్టు, వినికిడి లోపం, దృష్టి లోపం, తక్కువ దృష్టి లోపం, లోకోమోటర్ మేధో వైకల్యం, మానసిక వైకల్యం, దీర్ఘకాలిక నరాల సమస్య, మరగుజ్జు, నరాల బలహీనత, పార్కిన్సన్ వ్యాధి, తలసేమియా, అదేవిధంగా యాసిడ్ దాడి బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు, వైకల్యం. సో ఈ రకంగా మనం ఆన్లైన్ అప్లికేషన్ లేదంటే సదరానికి సంబంధించి ఎవరైతే ఈ యొక్క స్లాట్ బుకింగ్ అనేది చేసుకుంటారో వీరికి సంబంధించి ఈ యొక్క 20 రకాల ఈ డిజబుల్స్కి సంబంధించి మీరైతే ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే, ఎవరైతే ఈ యొక్క సదరానికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలనుకుంటున్నారో మీరు ఈ స్లాట్ బుకింగ్ అనేది చేసుకున్న తర్వాత ఈ స్లాట్ బుకింగ్లో మీకైతే ఒక వెయిటింగ్ లిస్ట్లో ఉన్నా సరే మీకు వెంటనే వాళ్ళు ఎప్పుడు రావాలో చెప్తే మీరు ఖచ్చితంగా ఆధార్ కార్డు తీసుకువెళ్ళాలి. సో ఆధార్ కార్డుతో పాటు మీ ఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఈ స్లాట్ బుకింగ్ అప్పుడు మీకు ఏదైతే వర్కింగ్లో ఉంటుందో ఆ వర్కింగ్ సంబంధించిన ఆధార్ అనేది ఆ ఆధార్ నెంబర్తో పాటు ఫోన్ నెంబర్ ఖచ్చితంగా మీకు వర్కింగ్లో ఉన్నది పనిచేసి ఫోన్ నెంబర్ మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. సో మరీ ముఖ్యంగా మీరు సదరానికి ఒక వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు మీ యొక్క ఏదైతే హాస్పిటల్లో ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కానీ, రికార్డ్స్ కానీ, అదేవిధంగా మీకు ఏదైతే వైద్యం అయితే చేశారో సో దానికి సంబంధించి మిమ్మల్ని అడిగినప్పుడు ఖచ్చితంగా మీరైతే చాలా పర్ఫెక్ట్గా మీరైతే చెప్పాల్సి ఉంటుంది. ఏ రకమైనటువంటి వైద్యం డిజబుల్స్ ఉందో దాని గురించి మిమ్మల్ని అడిగినప్పుడు ఖచ్చితంగా మీరైతే చెప్పాల్సి ఉంటుంది. సో రిపోర్ట్స్ ఖచ్చితంగా మీ హాస్పిటల్ ఇచ్చిన రిపోర్ట్స్, అదేవిధంగా మెడికల్కి సంబంధించి మీకు ఏదైతే జరిగిందో దానికి సంబంధించిన ప్రతి ఒక్క ఎవిడెన్స్ అనేది మీరు ఖచ్చితంగా తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. వారు అడిగినప్పుడు ఖచ్చితంగా మీరు అయితే అవి సబ్మిట్ చేయాల్సి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో జిరాక్స్లు అయినా ఒక సెట్ అనేది తీసుకుని వెళ్ళండి, వాళ్ళు అడిగితే వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరైతే ఈ యొక్క ఆ సదరన్ స్లాట్ బుకింగ్ ఏ విధంగా చేయాలి, సదరన్ స్లాట్ బుకింగ్ తర్వాత మీకు వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు ఏ విధంగా మేము వెరిఫై చేసేటప్పుడు మీరు ఏ విధంగా ఇవన్నీ పట్టుకెళ్ళాలో కూడా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఎవరన్నా ఈ వీడియో యూజ్ఫుల్ అనుకుంటే వారు ఖచ్చితంగా మన వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాల గురించి కానీ, లేదంటే జాబ్ నోటిఫికేషన్లు కానీ మన ఛానల్లో డైలీ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది వరకు మీరు సదరన్ స్లాట్ బుక్ చేసుకుని ఉంటే, ఖచ్చితంగా సదరన్ స్లాట్ ఇది వరకు మీరు బుక్ చేసుకుని ఉంటే దాన్ని క్యాన్సిల్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అది క్యాన్సిల్ చేయకుండా మీకు వేరే సదరన్ స్లాట్ అనేది బుక్ అయితే అవ్వదు. సో ఎవరైతే ఇది వరకు సదరన్ స్లాట్ బుక్ చేసుకుని వెళ్ళి వెరిఫికేషన్ చేసి ఒకవేళ అది అన్ఫిట్ అని లేకపోతే వాళ్ళకి 0% అని ఇస్తే మళ్ళీ మీరైతే దాన్ని ఖచ్చితంగా క్యాన్సిల్ అనేది చేసుకోవాలి. క్యాన్సిల్ చేసుకోకుండా మీరు మళ్ళీ వెళ్ళినా సరే వారైతే వెరిఫికేషన్ అనేది చేయరు. ఒకసారి మీరైతే ఇదివరకు ఎవరైతే సదరన్ స్లాట్ బుక్ చేసుకున్నారో వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో చెక్ చేసుకున్న తర్వాత అది డిలీట్ అయ్యి క్యాన్సిల్ అయితేనే మీకు మరీది సదరన్ స్లాట్ అనేది బుక్ అవుతుంది. సో సదరన్ స్లాట్ బుక్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీ డీటెయిల్స్ అనేది మీరు దేనికి అయితే ఏది డిజబుల్స్ ఉందో దాన్ని ఖచ్చితంగా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. సో ఎందుకంటే అది ఒకవేళ మీరు ఏదైనా బై మిస్టేక్ ఏదైనా జరిగితే అది డిలీట్ చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో మీకు కూడా ఒకసారి అది క్యాన్సిల్ చేయాలంటే చాలా ఇబ్బంది అనేది ఉంటుంది. కాబట్టి మీరు సదరన్ మీరు వెరిఫికేషన్ చేసేటప్పుడైనా సరే, మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడైనా సరే, స్లాట్ బుకింగ్ అప్పుడైనా సరే, ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు మీకు అందులో ఎటువంటి టైప్ ఆఫ్ డిజబుల్స్ ఇచ్చారో దాన్నే మీరు అక్కడ అప్లికేషన్లో సదరన్ స్లాట్లో చేయవలసి ఉంటుంది. ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఎటువంటి పొరపాట్లు చేయకుండా మీరు ఖచ్చితంగా మీరు దేనికైతే డిజబుల్ అనుకుంటారో అది మాత్రమే అక్కడ సదరన్ స్లాట్లో మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. సో డీటెయిల్స్ అన్నీ కూడా చాలా కేర్ఫుల్గా, చాలా జెన్యున్గా, ఎటువంటి మిస్టేక్ లేకుండా ఒకటికి రెండు సార్లు చూసి, లేట్ అయినా పర్లేదు, ఒకటి రెండు సార్లు చూసి మీరైతే సదరన్ స్లాట్ అనేది బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎటువంటి మిస్టేక్ అనేది చేయకుండా ఖచ్చితంగా ఒకటి రెండు సార్లు చూసి మీరైతే బుక్ చేసుకుంటే మీకైతే సదరన్ స్లాట్ అనేది బుక్ అవుతుంది.